Montha తుఫాన్ ప్రభావంతో సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో దాదాపు 120 రైళ్లు రద్దయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రయాణికుల సౌకర్యం కోసం విజయవాడ రైల్వే స్టేషన్లో ప్రత్యేక హెల్ప్ డెస్క్ను ఏర్పాటు చేశారు. ఈ హెల్ప్ డెస్క్ ద్వారా తుఫాన్ కారణంగా ఇరుక్కుపోయిన ప్రయాణికులకు అవసరమైన సమాచారం, వైద్య సహాయం, తాత్కాలిక సౌకర్యాలు అందిస్తున్నారు. ముందుగానే టికెట్లు బుక్ చేసుకున్న ప్రయాణికులకు రీఫండ్ సదుపాయం కూడా కల్పించారు. విజయవాడతో పాటు మొత్తం 14 కేంద్రాల్లో హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేసినట్లు చెప్తున్న పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్తో మా correspondent Bindu face to face.
నేపథ్యంలో విజయవాడ రైల్వే స్టేషన్లో ముందస్తు చర్యలు చేపట్టారు. విజయవాడ రైల్వే స్టేషన్లో సైక్లోన్కి సంబంధించి హెల్ప్ డెస్క్లను అరేంజ్ చేశారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఈ హెల్ప్ డెస్క్లో ఉన్న సిబ్బంది ఎప్పటికప్పుడు సహాయక చర్యలు అందిస్తున్నారు. ప్రస్తుతం దాని గురించి మాట్లాడడానికి మనతో పాటు రైల్వే స్టేషన్కి సంబంధించి పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే మ్యామ్, ఎటువంటి చర్యలు చేపట్టారు మ్యామ్? హెల్ప్ డెస్క్లను అరేంజ్ చేయడం, ప్రజలకు ఉపయోగపడే హెల్ప్ డెస్క్ని అరేంజ్ చేశారు సైక్లోన్కి సంబంధించి.
విజయవాడ స్టేషన్ కాకుండా we have arranged help desk at around 14 stations. ఇదిలో Kakinada town, Bhimavaram, Narsapur, Machilipatnam, Rajahmundry, like that 14 స్టేషన్స్లో help desks ఉన్నాయి. Based on the severity of the cyclone we are cancelling the trains or diversions కూడా ఉంటాయి. లాంగ్ డిస్టెన్స్ ట్రైన్స్కి క్యాన్సిలేషన్ కాకుండా we are rescheduling the trains. So అది తెలుసానికి we have put the help desk. అదేవిధంగా the passengers can use our NTES app, NTES website కూడా ఉంది, లేకపోతే 139 ఉంది. So people can go through all these things and get the correct information. And అలాగే South Central Railway Vijayawada division వెబ్సైట్లో కూడా అండ్ సోషల్ మీడియాలో అండ్ న్యూస్ ఛానల్స్ ద్వారా కూడా we are updating as and when the situation is worsening and there are any additional cancellations. ఇప్పటి వరకు 105 trains are cancelled.